హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. సో టుడే అయితే మనం తాటి ముంజలతో చికెన్ అనేది వండుకుంటున్నాము. సో ఇదైతే ఫ్రై, ఇది చికెన్, ఇది తాటి ముంజలు. తాటి ముంజలతో అయితే చికెన్ అనేది నేను చేస్తున్నాను. సో ముందుగా మనం ఏవేవి కట్ చేసుకుని పెట్టుకోవాలంటే మీరు కూడా ఒకసారి చూసేసండి. ఇది నిమ్మకాయ, ఇది బిర్యానీ ఆకు, ఇది పచ్చిమిర్చి, ఇది కొరియాండర్ లీవ్స్, ఇవి ఉల్లిపాయ ఫ్రెండ్స్. ఇవన్నీ మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. సో మనం అయితే ఒక కడాయిని తీసుకొని మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం ఫోర్ టేబుల్ స్పూన్ నూనె అనేది వేయాలి ఫ్రెండ్స్. నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ నూనె అనేది వేస్తున్నాను. సో ఇప్పుడు ఈ నూనె అనేది వేడెక్కనిద్దాం ఫ్రెండ్స్. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొరియాండర్ లీవ్స్ అనేవి వేసేద్దాము. సో ఇప్పుడైతే నేను వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీటిని కలిపేసుకుందాం ఫ్రెండ్స్. మనం సిమ్లో అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. మనం అల్లము, మిరియాలు, లవంగాలు ఆ మూడు దంచి పెట్టుకుందాం ఫ్రెండ్స్. సో నేనైతే బాగా దంచి పెట్టేసుకున్నాను. సో ఈ పేస్ట్ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఈ పేస్ట్ ఏముంచి మనం ఇందాకలా వేగించుకున్నాం కదా ఫ్రెండ్స్, దీంట్లో అయితే వేసేస్తున్నాను ఈ పేస్ట్ని. సో ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు పసుపు అనేది వేసుకుందాము. సో ఇప్పుడైతే నేను పసుపు తీస్తున్నాను ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, ఇంత పసుపు అయితే మనం వేసుకుందాము. ఫుల్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు అనేది నేను పసుపు అనేది వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే కలుపుకుందాము తాటి ముంజలతో చికెన్ ఫ్రై. సో ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు చికెన్ అనేది వేసుకుందాము. చికెన్ అనేది వీటిలో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పట్టికర్ర అయితే పట్టుకున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూడండి, మీరు కూడా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఈసారి ఆల్ ఓవర్ వరల్డ్ అంతా దీన్ని ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీనికి మూత పెట్టేద్దాము. సో నేనైతే మూత పెట్టేశాను ఫ్రెండ్స్. ఇది ఫ్రై అయ్యే లోపల మనమైతే తాటి ముంజలు పొట్టు అయితే తీసుకుందాము. సో తాటి ముంజలు అయితే నేనైతే పొట్టు తీసి కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనమైతే మూత తీద్దాము. చికెన్ మూత ఉంది కదా, చికెన్ మూత అయితే తీద్దాము. టూ టేబుల్ స్పూన్ నేనైతే ఉప్పు అనేది వేస్తున్నాను. ముందు ముందు కారం అనేది వేసేస్తున్నాను. మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్ కిందటి వీడియోలోనే చికెన్ చికెన్ కర్రీ చేసేటప్పుడు నాకు కారం అంటే చాలా ఇష్టమని. సో ఇష్టం పెరగదు ఫ్రెండ్స్. సో నేను హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను మళ్ళీ. ఇప్పుడు మనం అయితే కలిపేసుకుందాం ఫ్రెండ్స్ దీన్ని చికెన్ అయితే. సో చికెన్ అనేది ఎయిటీ పర్సెంట్ అయితే అయిపోయింది. సో మీరు ఒకసారి చికెన్ అయితే చూసేసాను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ చికెన్. సో ఈ చికెన్ అనేది ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ఇప్పుడు మనం తాటి ముంజలు అయితే చికెన్లో వేసేద్దాం ఫ్రెండ్స్. మీరే చూడండి, తాటి ముంజలను అయితే వేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, తాటి ముంజలను అయితే వేస్తాను ఇందులో. ఇప్పుడు దీన్ని అయితే కలుపుకుందాము. మీరు చూడండి, తాటి ముంజలు అయితే వేస్తాను. మనమైతే ఇప్పుడు మూత అనేది పెట్టేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి మళ్ళీ లెవెల్ చేసేద్దాము. లెవెల్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూత అనేది పెట్టేసుకుందాము. సో ఇప్పుడు మనం అయితే ఫస్ట్ ధనియాల పొడి అయితే వేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు నిమ్మకాయలు ఫ్రెండ్స్, ఇందాక చూపెట్టాను కదా, ఈ రెండు నిమ్మకాయలను అయితే పిండేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని కలిపేస్తున్నాను. మళ్ళీ మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్ దీన్ని. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ అనేది రెడీ అయిపోయింది. నేను అయితే మూత తీస్తాను. మీరు ఒకసారి చికెన్ అయితే చూడండి, తాటి ముంజల చికెన్. మీరు చూడండి ఫ్రెండ్స్, తాటి ముంజల చికెన్ ఇది. సో ఈ చికెన్ అనేది ఫుల్గా అయిపోయింది కాబట్టి మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని అయితే ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ ఫ్రై ఉంటుంది కదా ఫ్రెండ్స్, తాటి ముంజలతో చికెన్ ఫ్రై అనేది మనం ఒక ప్లేట్లోనైతే సర్వ్ చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. దీన్ని అయితే చిన్న టేస్ట్ చేస్తాను నేను. సో ఇదైతే ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ చికెన్ ముక్కనైతే ముందు టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు తాటి ముంజని అయితే టేస్ట్ చేస్తున్నాను. కాలిపోతుంది ఫ్రెండ్స్ ఇది. ఈ తాటి ముంజ కూర చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి తాటి ముంజలతో చికెన్. ఇదైతే చాలా బాగుంది నిజంగా. ఇప్పుడు ఇంకోటి తింటాను నేను. తాటి ముంజలే బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఉల్లిపాయ అనేది తింటున్నా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చిన్న చికెన్ ముక్కనైతే తింటున్నా. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ తాటి ముంజల చికెన్ ఫ్రై అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వాళ్ళకి కన్ఫామ్గా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay friends.